నమస్తే అండి, welcome to my channel Prasad Garden Zone. ఈరోజు నేను రెండు ఇంపార్టెంట్ విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, చాలామంది నేను OWDC పంపించమంటే ఈ ప్యాకెట్స్ పంపిస్తున్నాను. ప్యాకెట్స్ పంపిస్తుంటే ఇది ఇదివరకు లిక్విడ్ వచ్చింది కదా సార్, లిక్విడ్ లేదా అండి, ఇప్పుడు మాకు లిక్విడ్ బాగా పనిచేస్తుంది అంటారు అని అంటున్నారు. చాలామందికి తెలుసు, ఇంకా కొంతమందికి తెలియదేమో. దగ్గర దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పైన అవుతుందండి దీన్ని పౌడర్ ఫార్మ్లోకి మార్చి. ఇప్పుడు ఈ లిక్విడ్ దొరకట్లేదండి, లిక్విడ్ ఆఫ్ చేశారు. దీన్ని డూప్లికేట్ చేసేస్తున్నారు చాలా కంపెనీలు అని చెప్పేసి కంపెనీలు డూప్లికేట్ చేసి ఇదే పేరుతో అమ్మేస్తున్నారు, OWDC అని చెప్పేసి అమెజాన్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు యాక్చువల్గా కిషన్ చంద్ర గారి కంపెనీ అయితే తయారు చేయట్లేదు, అవి డూప్లికేట్స్ అవి. కాబట్టి మీకు ఒరిజినల్ కావాలి, కిషన్ చంద్ర గారు తయారు చేసిందే కావాలనుకుంటే ఇదే దొరుకుతుంది. ఇప్పుడు దీనికి దానికి తేడా ఏంటంటే, ఇది పౌడర్ ఫార్మ్లో ఉంటుంది, ఇది లిక్విడ్ ఫార్మ్లో ఉంటుంది. కాస్ట్ అయితే సేమ్ కాస్ట్. ఇంకా దీంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి బెనిఫిట్స్ అంటే, పూర్వం దీంట్లో ఏం చేశారంటే కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఉండేది. అంటే carbon fixing bacteria, Pseudomonas, N P K లైట్గా ఉంటుంది, ప్లస్ ఇంకా చాలా బ్యాక్టీరియాస్, ఫోటోసింథసిస్ బ్యాక్టీరియా అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. దీంతోపాటు కార్బన్ ఎక్స్క్రీటింగ్ బ్యాక్టీరియా అని చెప్పేసి ఒకటి ఎక్స్ట్రా కలిపారు. ఏంటి తేడా? కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అంటే లిక్విడ్లో ఉన్నది ఏం చేస్తుందంటే, గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్లో నుంచి ఆకుల ద్వారా గ్రహించి దాన్ని భూమిలోని కార్బన్ని ఫిక్స్ చేస్తుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ని భూమిలో ఫిక్స్ చేస్తుంది అనమాట. ఇందులో ఆ బ్యాక్టీరియా కూడా ఉంది. దాంతోపాటు కార్బన్ ఎక్స్క్రీటింగ్ బ్యాక్టీరియా కూడా, అంటే కార్బన్ రిలీజింగ్ బ్యాక్టీరియా కూడా కలిపారు. ఈ కార్బన్ రిలీజింగ్ బ్యాక్టీరియా కలపడం వల్ల, రెండు రకాల కార్బన్ బ్యాక్టీరియాలు కలపడం వల్ల ఏమవుతుందంటే తొందరగా కార్బన్ భూమిలో తయారవుతుంది అనమాట. భూమిలో కార్బన్ ఎక్కువ అయ్యే కొలిది కూడా మనకి న్యూట్రియంట్స్ బాగా తీసుకుంటుంది, నేల సారవంతంగా అవుతుందని మనకు తెలుసు. కాబట్టి ఇందులో ఏంటంటే carbon excreting plus carbon fixing bacterias ఉన్నాయి. దాంతోపాటు మిగతా అన్ని బ్యాక్టీరియాస్ పూర్వం ఉన్నాయి అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. తయారు చేసే విధానం ఎలాగంటే, ఇది అయితే వంద లీటర్లకి మనం ఒక కేజీ బెల్లం వేసేవాళ్ళం. ఇది వంద లీటర్లకి అర కేజీ బెల్లం వేస్తే సరిపోతుంది. రెండు వందల లీటర్లకి ఇదైతే రెండు కేజీలు బెల్లం వేసేవాళ్ళం, ఇదైతే ఒక కేజీ బెల్లం వేస్తే సరిపోతుంది. టైం సేమ్, ప్రాసెస్ సేమ్, ఇది లిక్విడ్, ఇది పౌడర్ అంతే. కానీ దీంతో ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి, దీనికంటే బాగా ఇది పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈసారి ఎవరినైనా ఇది మళ్ళీ డౌట్ రాకూడదని చెప్పేసి చెప్తాను. ఆల్రెడీ ఎప్పుడో చేయాలి నేను, చాలామందికి తెలుసులే అని చెప్పేసి. కిషన్ చంద్ర గారి కూడా వీడియోలు కూడా ఉన్నాయి దీని మీద, మీకు డౌట్ ఉంటే అవి కూడా చూడొచ్చు. ఓకే అండి, ఇంక ఇక్కడి నుంచి OWDC అంటే ఈ ప్యాకెట్ ఇస్తాం అనమాట. OWDC DKC చాలా బాగా పనిచేస్తుంది ఇది కూడా. ఓకే అండి, ఇంకా డౌట్స్ ఏం అక్కర్లేదు, వాడుకోవచ్చు. కవచ్ మట్టుకి ఎన్డబ్ల్యూడిసి కవచ్ మట్టుకి ఇలాగే ఇంకా లిక్విడే వస్తుంది. ఓకే అండి, ఇదే ఇప్పుడు ఇవి డబ్బాలు వచ్చేది ఎన్డబ్ల్యూడిసి లిక్విడ్ ఒకటే కిషన్ చంద్ర గారి దగ్గర నుంచి. OWDC అయితే ఈ విధంగా ప్యాకెట్ వస్తుంది. ఓకే అండి, ఇది ఒక పాయింట్. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, నేను మీకు ఇదివరకు Hibisca అనేసి ఒక ప్రోడక్ట్ చెప్పాను.
మీలీ బగ్స్కి. ఇది చాలామంది తీసుకున్నారు, చాలా బాగా పనిచేస్తుందండి అన్నారు. ఇది వాడే విధానం ఏంటంటే కొంతమందికి డౌట్, స్ప్రే చేసేస్తున్నారు. మామూలుగా స్ప్రే చేయటం అంటే స్ప్రే చేయాలి, కాకపోతే డైరెక్ట్గా పురుగు మీద పడే విధంగా స్ప్రే చేయాలి. పురుగు ఆకు అడుగు భాగాన్ని కాండం మీద ఉంటాయి, వీటి మీద డైరెక్ట్గా కొంచెం ఫోర్స్గా స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే అది డ్రై అయిపోయి మెత్త ఒక పల్చటి అట్ట ముక్క కింద పేపర్లాగా అయిపోయి చచ్చిపోతుంది అనమాట పురుగు. నేను అబ్జర్వ్ చేసింది. చాలామంది చాలా బాగా పనిచేస్తుంది అన్నారు. ఎలాగ వాడాలో తెలియక ఒకళ్ళు కొంత ఒకళ్ళు ఇద్దరైతే సరిగ్గా పనిచేయలేదండి స్ప్రే చేసి అన్నారు. అలా కాదండి ఇలా చేయాలంటే చేసిన తర్వాత మళ్ళీ బాగానే పనిచేస్తుందండి అని చెప్పేసి చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి డైరెక్ట్గా పురుగు మీద స్ప్రే చేయలేదు, మొక్క అంతా స్ప్రే చేయాలి, పురుగు మీద డైరెక్ట్గా కూడా స్ప్రే చేయాలి. కొద్ది కొద్దిగా కదా డైరెక్ట్గా స్ప్రే చేసినప్పుడు ఏముందంటే డైరెక్ట్గా దాని కాంటాక్ట్లో వెళ్తుంది. పైనుంచి స్ప్రే చేస్తే ఏముందంటే ఆకులు అడుగు బాగా నుండి వీటి మీద పడదనమాట. కాబట్టి డైరెక్ట్ కాంటాక్ట్ స్ప్రే చేయండి, మొక్క అంతా కూడా స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది మీలీ బగ్స్కే కాకుండా ఈ చిక్కుడు మీద వచ్చే నల్ల పేను కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది నేను వాడి చూశాను. ఆ రెండింటికి కూడా నల్ల పేను అంటే అపిడ్స్, black aphids ఉంటాయి కదా వాటికి, అంటే అపిడ్స్ మీద కూడా పనిచేయచ్చు. నేను వాడలేదు, నల్ల అపిడ్స్ మీద మట్టుకి పనిచేస్తుంది, మీలీ బగ్ మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి రెండు విధాలుగా కూడా దీన్ని వాడుకోవచ్చు. లీటర్ నీటికి ఒక స్పూన్ వేసి కొడితే సరిపోతుంది అనమాట. ఓకే అండి, ఇది హోమియోపతి మీద అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది ఇది. కాబట్టి ఇది కూడా దొరుకుతుంది నా దగ్గర. నా నెంబరు మీకు వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి చాలు, ఇది కావాలని చెప్పేసి నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను, దాని ప్రకారం నేను పంపిస్తాను. ఓకే అండి, Hibisca దీని పేరు. Hibisca అనేది mealybug ప్లస్ నల్ల పేన్లకు పనిచేస్తుంది. అర్థమైంది కదా ఈ రెండింటి గురించి. OWDC అయితే పౌడర్ రూపంలో వస్తుంది, ఇంకా నో డౌట్ చాలా బాగా పనిచేస్తుంది. Hibisca అనేది నల్ల పేనుకు కూడా పనిచేస్తుంది. ఓకే అండి, thank you very much for watching my video.